ఏపీలో ఉపాధి బిల్లులు వస్తున్నాయి. ఉపాధికి సంబంధించి, ఉపాధి పనులకు సంబంధించి బిల్లులు అయితే వస్తూ ఉన్నాయి. జాతీయ జాతీయ ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ నిధులతో చేపట్టిన పనులకు సంబంధించిన పెండింగ్ బిల్లు అయితే చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లతో మూడు వందల యాభై కోట్లకు పైగా నిధులు వెండర్ల బ్యాంక్ ఖాతాలో అయితే జమ అయ్యాయి అన్నమాట. మిగిలినవి ఈ రోజు అయితే జమ కాబోతున్నాయి. మొత్తంగా ఆరు వందల డెబ్బై రెండు కోట్లు పది రోజుల్లో విడుదలవుతాయి. కేంద్రం నిధుల విడుదలలో జాప్యం చేయడంతో ఉపాధి పథకంలో చేసిన పనులకు గత డిసెంబర్ నుంచి బిల్లులు చెల్లింపులు ఆగిపోయాయి. ఈ విషయమై కేంద్రంతో సంప్రదింపులు జరపగా ఇటీవల తొమ్మిది వందల కోట్లు విడుదల చేసింది. ప్రస్తుతం వీటికి రాష్ట్ర వాటా నిధులు కలిపి ప్రభుత్వం చెల్లింపులు చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా బిల్లులు అయితే ఇలా పెండింగ్లో ఉండిపోయినాయి అనమాట. ఈ పెండింగ్ బిల్లుకి సంబంధించి ఇప్పుడు వరుసగా నిధులు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారు. ఈ డబ్బులన్నీ కూడా ఇప్పుడు ఉపాధి హామీకి సంబంధించి పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా మొత్తం అయితే కేంద్ర ప్రభుత్వం నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు విడుదల చేసి మొత్తం అన్ని కూడా పూర్తి అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. పెన్ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పెండింగ్ బిల్లులకు సంబంధించి, ఇలాగే ఉపాధి హామీ పథకానికి సంబంధించి తాజా సమాచారం వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.